సర్వశక్తిమంతుడు పరిశుద్ధుడు అని యేసు నామంలో శుభములు పలుకుతూ ఈనాటి బంగారు పరిగెలో క్రీస్తు ఎట్టివాడో మనం కొంచెం తెలుసుకుందాం. మనం ఏం చేయాలో కూడా తెలుసుకుంటూ క్లుప్తంగా మట్టలాదివారం గురించి ఎక్కువగా మరి అనేక విషయాలు సమర్థ చర్చించుకోవడానికి మరి దేవుడు చక్కని సమయం ఇస్తున్నాడు కనుక నేను దేవుని స్తుతిస్తూ నేను ఈ దినాన్న మరి ఈ సందేశాన్ని ఆరంభిస్తానండి. క్రీస్తు మన జీవితాల్లో సర్వశక్తిమంతుడు అంటే సమస్తం చేయగల సమర్థుడు, సర్వజ్ఞుడు, సమస్తము తెలిసినవాడు, సర్వాంతర్యామి అంతటా ఉన్నవాడు, నిత్యుడు ఎల్లప్పుడూ ఉండువాడు, ఆత్మస్వరూపి, ప్రకృతి సంబంధి కాదు, అదృశ్యుడు, పరిశుద్ధుడు, పాపము లేనివాడు, ప్రేమస్వరూపి, ప్రేమే ఉన్నవాడు, ఉగ్రుడు, రౌద్రుడు, ఆయన పాపరహితుడు, సహించలేడు. అయితే పదే పదే చెప్తున్నాను, ఈ లెంట్ సమయంలో యేసు రక్తం మనల్ని ఏం చేస్తుంది? మనల్ని యేసుక్రీస్తు శిలువ మరణానికి వెళ్ళటానికి సిద్ధపడి విజయోత్సాహంతో రారాజుగా వచ్చిన దినాన్ని ఆయన రక్తం ద్వారా మనల్ని విమోచించే అనుభవంలో రాబో ఆ శిలువ ధ్యానంలో ఉండే రక్తం యొక్క శక్తిని బట్టి ఇప్పుడే కొంచెం తెలుసుకుందాం. యేసు రక్తము పాప నివారణ కలిగిస్తుంది. యేసు రక్తము నీతిమంతులుగా చేస్తుంది. యేసు రక్తం నిత్య జీవం ఇస్తుంది. యేసు రక్తము సమీపస్థం చేస్తుంది. యేసు రక్తము మనసాక్షి శుద్ధి చేస్తుంది. యేసు రక్తము విమోచన ఇస్తుంది. యేసు రక్తంతో మనం కొన్నాడు, మరి రక్తంతో మన వస్త్రం ఉతుక్కున్న వారు ధన్యులు అన్నాడు. యేసు రక్తము వలన సైతాన్పై విజయం సంపాదించుకోగలం. యేసు రక్తము కొత్త నిబంధన రక్తము, అలా మనం పవిత్రంగా చేస్తుంది. అది నిత్య నిబంధన రక్తము. రక్తము ద్వారా సమాధానపరుస్తుంది. రక్తము వలన పరిశుద్ధ స్థలంలోకి పోవు ధైర్యమును కలిగి ఉంటాం. అలా అట్లయినా మనం యేసు విశ్వాసుల మాట తీరు సంభాషణ ఎట్లా ఉండాలి? రెఫరెన్సెస్ చెప్పటం లేదు. మన మాటలు పవిత్రంగా ఉండాలి, మన మాటలు ఖచ్చితంగా ఉండాలి, మరి ఉందున్నట్టుగా మాట్లాడాలి, అబద్ధం మానుకోవాలి, సత్యమే పలకాలి, మన మాటలు రుచిగా ఉండాలి, నిదానించి మృదువుగా మాట్లాడాలి, మరి తెలివి కలిగిన మాటలు మాట్లాడాలి. మనం మాట్లాడే ప్రతి మాట దేవుడు వింటున్నారని గ్రహించి మాట్లాడాలి. చెడు మాటలు పలుకకూడదు, ప్రచారం చేయకూడదు. చివరిగా ప్రతి మాటకు విమర్శ దినమందు లెక్క చెప్పాలన్న భయంతో ప్రతి దినము బ్రతకాలి. ఊపిరినంత వరకే మనము సాక్ష్యం చెప్పాలి, ఊపిరి పోయాక మనం లెక్క చెప్పాలని ఎప్పుడు గుర్తుపెట్టుకోవాలి. మట్టలాది వారము ఈ దినము కనుక ఇది ప్రత్యేక దినము. ఇది రెండవ రోజు నేను మట్టలాది వారం వివరం ఎక్కువ ఇన్ఫర్మేషన్ ఉందని ఈరోజు కూడా మట్టలాది వారాన్ని చేద్దామని నేను ఆలోచిస్తున్నా. రేపటి నుంచి ఏడు మాటల్లో ఏడు మాటల్లో ఒక్కొక్క మాటను ధ్యానించాలని కోరుకుంటున్నాను. మరి ప్రత్యేక దినం ఇది మట్టలాది వారం. క్రీస్తు మనకరి బలి అగుటకు ముందుగానే మెస్సియాగా బలి అవటానికి సిద్ధపరచుకున్న రోజు. రారాజుగా వస్తున్నప్పుడు ఆ సమయము మరి నిజంగానే బలి ఎప్పుడు బయలుపరుచుకున్నాడు రారాజుగా, గతంలో ఎప్పుడూ లేదు. ఎందుకు ప్రవేశించాడు ఆలోచిస్తే లూకా పంతొమ్మిది ముప్పై ఎనిమిదిలో స్తోత్ర స్తోత్ర గానాలతో కేకలు నాలుగు సువార్తల్లో వ్రాయబడింది.
అని మనం గమనించుకుంటున్నాం. క్రైస్తవులు కాని వారు యూదా చరిత్రకారులు ఒకటో శతాబ్దంలో ఇది రాయబడింది. మరి బైబిల్లో కూడా రాయబడ్డాయి. ప్రతి మరి నలుగురు కూడా ఒకే మాటలో అన్ని చరిత్ర అంతా రాయలేదు, కానీ ఒక్కొక్క సందర్భంలో ఒక్కొక్క ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. కానీ నలుగురు రాసిన అనుభవాలు పదకొండు మాత్రమే, పదో పదకొండు మాత్రమే బైబిల్లో చేర్చబడ్డాయి. ఒకరు రాసింది ఒకరు రాయలేదు. క్రీస్తు జననము మత్తయి, లూకా మాత్రమే రాశారు, మిగిలిన రాయల. మరణం గురించి మాత్రం నలుగురు రాశారు. ఈ విజయోత్సాహం కూడా నలుగురు రాశారు. అది గుర్తుపెట్టుకుందాం. ఒక్కొక్క విషయాన్ని నలుగురు చెప్పడం అంటే అది ఎంతో బలమైన అనుభవమే కదా. అది అందుకనే ప్రాధాన్యత సంతరించుకుంది. జన్మం తర్వాత మరణం పొంది చివరి వారం శ్రమలు, అది హోలీవీక్ అంటాం కదా. ఆ అనుభవంలో ఒకే వారంలో జరిగిన సంఘటనలు నిజంగా చాలా జీవిత మూడున్నర సంవత్సరాల్లో విలువైనటువంటిది ఈ వారము జరిగిన సంఘటన. క్రీస్తు ఎవరో చూడగోర చూడాలని యూదులు వచ్చారు. మరి క్రీస్తు వస్తున్నప్పుడు ఖర్జూర మూటలు చేతిలో పట్టుకుని గడ్డి కూడా నేలపై గడ్డిపై కూడా నేలపై పరిచారు. ఆ గడ్డిపై వస్త్రాలు పరిచారు. మరి రాజుని అతిథిగా స్వాగతం కొరకు వేసిన మెస్సియా రాజుని గుర్తుంచుకొని చేశారు. ఎందుకంటే జకర్యా తొమ్మిదిలో అందరూ లేఖనాలు చదువుతారండి ఆ రోజుల్లో. మరి సీయోను కుమారుడు రెండు రెండు వేల సంవత్సరం రెండు రెండు వందల సంవత్సరాల క్రీస్తు పూర్వం రెండు వందల సంవత్సరాల క్రితము జకర్యా రాసిన దాంట్లో నీతిమంతుడై గాడిద వాహనంపై వస్తాడు. ఎంత స్పష్టంగా ఉందండి. అన్ని సంవత్సరాలైనా వాళ్ళు కనిపెడుతూనే ఉన్నారండి మెస్సియాకి. గాడిద మీద వచ్చు వాడు సమాధానం తెస్తాడు కనుక. గుర్రం మీద వస్తే యుద్ధం గెలిచేటప్పుడు కానీ, మరి యుద్ధానికి సన్నిహితులైనప్పుడు కానీ గుర్రం మీద స్వారీ చేస్తారు. కానీ రాజుగా గుర్తించడానికి కూడా రా మరి గుర్రం మీద ఎక్కలేదు, కానీ సమాధానం కోసం గాడిద మీద ఎక్కాడు. పై వస్త్రాలు తీసి వారు నేలపై వేశారు. వాళ్ళ వస్త్రాలు తీసి అది మళ్ళీ వాడరండి. ఎంతో విలువగా ఆ వస్త్రాలని, ఖరీదైన వస్త్రాలని మరి వేసిన త్యాగం చూపించారు. అందుకని క్రీస్తు కూడా సామాన్యుడే, కానీ ఆయన వస్త్రాలకి విలువ ఉంది. అందుకే కదా అంగీకి చీట్లు వేసుకున్నారు. చాలా విలువైన వస్త్రధారణ. మరి యెరూషలేములో ఎనభై వేల మంది మాత్రమే ఉన్నారు. కానీ పస్కా పండుగ సమయంలో ప్రతి సంవత్సరం మొదటి నెల ఆ నీసా మాసం అట పద్నాలుగో రోజు గొర్రెపిల్లను వధించి, ఈ నెల సాధారణంగా ఏప్రిల్ మాసంలో వస్తుంది. ఆ అనుభవాన్ని బట్టే ఈస్టర్ ఎప్పుడు ఏప్రిల్ మార్చి ఆ మధ్యలో ఉంటుందండి. వాళ్ళ నీసా మాసాన్ని లెక్కను బట్టే దాన్ని లెక్కలు కడతారు. ఈస్టర్ ఎప్పుడో, గుడ్ ఫ్రైడే ఎప్పుడో, ఎప్పుడు ఆ డేట్లు మారుతూ ఉంటే గమనించండి. మరి క్రిస్మస్ లాగా ఇరవై ఐదు ఖచ్చితంగా ఉండదు ఈస్టర్. ఇది నీసా మాసాన్ని బట్టి ఉంటుంది. యూదులకు మార్చి ఏప్రిల్ నెల మధ్య వస్తుంది అది. అది మనకి తెలుగు కొత్త సంవత్సరం అయితే ఉగాది అంటారు కదా, మార్చిలో వస్తుంది. దేశంలో అందరూ యెరూషలేంకి వస్తారట. అటుపక్కల ఇటుపక్కల అందరూ చేరుకొని ఇరవై ఐదు లక్షల మంది దాకా ప్రజలు ఆ పస్కా పండుగ కోసం వచ్చారట. అక్కడే నేనే రాజునని నిరూపించుకున్నాడు. ముప్పై ఎనిమిదో వచనంలో ఒలీవ కొండ దిగువన సమీపించినప్పుడు స్థానికంగా ఉన్నవారు, రెండో గుంపులో శిష్యుల్లో నిజమైన శిష్యులు కొందరున్నారు, అద్భుతాలు చూడవచ్చిన వాళ్ళు కొందరున్నారు, వేడుక కోసం వచ్చిన వాళ్ళు కూడా ఉన్నారు. మరి ఇదందరూ కూడా వచ్చిన తర్వాత కొందరైతే ఆయన్ని చంపాలని చూశారు. అయితే కొందరు ప్రభు పేరట వచ్చేవాడు స్తుతింపబడునుగాక అని స్వాగతం పలికారు. నూట పంతొ పద్దెనిమిదో కీర్తన ఇరవై ఐదు ఇరవై ఆరులో యెహోవా దయచేసి రక్షించు, అభివృద్ధి చెయ్యి అని. మరి హోసన్నా అని అర్థం ఏంటంటే త్వరగా వచ్చి రక్షించు, ఇప్పుడే రక్షించు అని అర్థం అటండి. అందుకని హోసన్నాకి ఎంతో విలువైన అర్థం ఉంది. హోసన్నా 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 అంటే ఇప్పుడే మమ్మల్ని రక్షించు అంటే అందరూ కూడా చాలా మంది ఆ రోమా ప్రభుత్వం నుంచి రక్షిస్తాడనే కోరుకున్నారు. యెహోవా పేరట వచ్చేవాడు ఆశీర్వదించబడును గాక, యెహోవా మందిరం నుండి దీవించున్నాము అని అక్కడ వాక్యంలో సెలవిచ్చింది. నాలుగు సువార్థికులు కూడా ఈ మాటను రాయటం జరుగుతుంది. అయితే యెరూషలేములో దేవుని మందిరం ఉంటుంది. ప్రభువు పెద్ద అక్షరాలుగా ఉంది. ప్రభువు అనే మాట ఉందంటే అది యెహోవా అని అర్థం అని గుర్తుంచుకోవాలి. మనకు దేవుడే క్రీస్తు అని అర్థమైంది కదా. మత నాయకుడా, యూదులకు చెందినవాడా, మరి ఆయన దేవుడని తెలియాలి. మన మన దేవుడేనా అని ఆలోచించుదాం. సత్యమైన దేవుడు క్రీస్తే, ఆయన మన రక్షకుడేనా? మనం ఒక్కసారి స్వపరీక్ష చేసుకుందాం. లూకా రాసినట్లు ప్రభు పేరట వచ్చు రాజు అని రాశాడు. నిజంగా లూకా ఎప్పుడు కూడా ఎంతో స్పష్టంగా క్లియర్గా రాసిన అనుభవాలు ఉన్నాయి. రోమా అధికారం నుంచి రక్షించే రాజు అని అర్థం చేసుకున్నారు. రాజు మాత్రమే కాదు, రారాజు, గొర్రెపిల్ల క్రీస్తు కావాలి అన్నట్లోనే చాలా విలువైంది అది. రాజు రాజుని గ్రహించి మారు మాట్లాడకుండా ఇచ్చేశాడు. అధికారానికి ఒప్పుకున్నాడు. అధికారిగా తను అడిగాడు, నా పేరు చెప్పండి అన్నాడు అంతే. అధికారానికి ఒప్పుకుని అది రాజు రా కొందరైతే క్రీస్తు లాజరుని చంపదలిచి లాజరుని క్రీస్తుని కూడా చంపేయాలని మనసు గల వారు కూడా కొందరు వాళ్ళే ఉన్నారు. క్రీస్తును ప్రభుగా రాజుగా చూసాము. అయితే కేకలు వేసి స్తోత్రం చెప్పారు. లో పరలోకమందు సమాధానము, సర్వంత స్థలముల్లో మహిమ కలుగును గాక అనే అనుభవాలు గతంలో ఇప్పుడు కూడా చెప్పుకునే అనుభవాలు చూస్తున్నాం. అయితే మన సంఘాల్లో హల్లెలూయా స్తోత్రం అర్థం కాకపోయినా అరిచేస్తాం కదా. అలాగే శిష్యులు కోరుకోరు అద్భుతాలు చూసేవారు కొందరుంటారు. లాజరు బ్రతుకు చూసిన వాళ్ళు కొందరుంటారు. కుష్ఠరోగుల్ని అందరినీ బాగు చేశాడు కాబట్టి అది చూడటానికి వచ్చేవాళ్ళు కొందరుంటారు. కొందరు మహిమపరిచే వాళ్ళు ఉంటారు. ఆయన ఎవరో తెలుసుకొని కోరి ఆయన మహిమపరచాలి, అది మన ధర్మం. ఆయన ఎవరో మనం నిజమైన అనుభవం కలిగిన వారమై ఆయన మహిమపరిచేటప్పుడు కేకలు వేయాలి. ఆయన అవగాహన కావాలి. మనం కూడా క్రీస్తుని తెలుసుకొని మహిమపరచాలి. రారాజైన యేసురాజు, రాజుల రాజైన యేసురాజు భూజనుల నేలున్ హల్లెలూయా, హల్లెలూయా. దేవుని స్తుతించుడి, రాజుల రాజైన యేసురాజు భూజనులా నేలు. ఆ మాట ఎంత సత్యమండి. రాజుల రాజు భూజనులు నేలుతాడు. ఆయన రారాజుగా రానే ఉన్నాడు. ఈనాడు యెరూషలేములో హోసన్నాను స్తుతిస్తే ఆ జనరేషన్ అంతా కూడా మరి అదంతా కూడా పరిశుద్ధుల స్తుతిస్తూ అందరూ కూడా మరి దగ్గరగా కేకలతో ఆరాధించారు. యోహా మత్తయి ఇరవై ఒకటిలో ఈ వివరమంతా ఉంది. పట్టణమంతా ఎవరో మరి కలవరపడింది. అక్కడ జనసమూహములు ఎవరు నజరేతుల ప్రవక్తని యేసు అన్నారు. మట్లాది వారు ఎందుకు ఆచరించాలి అనేది మనం తీవ్రంగా ఆలోచిస్తే, మనము దేవుడు చేసిన కార్యాలు రాయాలంటే బైబిల్ తెలిసిందే కానీ మనం అది దానికి అదంతా రాయడానికి పుస్తకాలు చాలవని చెప్తారు. నాలుగు సువార్తల్లో రాసిన విషయాలు ఎంతో చక్కని సంఘటనలు. నలుగురు శిష్యులు ఒకే విషయాన్ని రాయడం, ఒక పుస్తక రూపంలో రాయడం అంటే కాగితాలు పనులు చాలవని భక్తుడు అంటాడు. అయితే మరి నాలుగు పది పది సంఘటనలు మాత్రమే నలుగురు గుర్తించారు. కొన్ని ఐదు వేల మందికి మరి ఐదు రొట్లు రెండు చిన్న చేపలు అన్ని నలుగురు రాశారు. అది మాకు ఆ రోజు మాకు రాజుగా ఉండాలని అదే క్షణంలో భోజనం పెడుతున్నాడని రాజుగా ఉండాలని కూడా కోరారు. అప్పుడు తప్పించుకుపోయాడు. కానీ ఇప్పుడైతే ఒప్పుకుని నేనే రాజునన్నట్టుగా కింగ్ ఆఫ్ కింగ్స్ అని నిలబడ్డాడు. ప్రభు మరి సుగంధ ద్రవ్యాలతో అభిషేకించిన అనుభవం కూడా, అది మరియా అభిషేకించిన అనుభవం కూడా నలుగురు రాశారు. యెరూషలేములో ప్రవేశం కూడా నలుగురు రాశారు. తర్వాత ఇది బుల్లెట్ పాయింట్స్గా మార్కు పదహారు అధ్యాయాలే కానీ చాలా చక్కటి విషయాలు రాశాడు. పేతురు మరియా గురించి కూడా రాశాడు. మట్లాది వారి ప్రాముఖ్యత తెలిసి అది భూ క్రీస్తు భూమిపై నివసించినప్పుడు ఆయన యెషయా యాభై మూడులో చక్కటి మాట, ఆశ్చర్యకరుడు ఆలోచ ఆశ్చర్యకరుడు ఆలోచనకర్త బలవంతుడైన ప్రభు నిత్యుండగు తండ్రి సమాధానకర్త నా రక్షకుడు. ఆయన ఎన్ని పేర్లు ఉన్నాయండి. యేసు క్రీస్తు, యేసు అంటేనేమో రక్షకుడని, క్రీస్తు అనగా అభిషేకించబడిన అనాయింటెడ్ కింగ్, అది అసలు పేరులోనే ఉందండి ఆయన అనాయింట్మెంట్. అయితే ఇక్కడ the true kingship of Jesus అని తెలుసుకుందాం. రికగ్నైజ్ చేయాలి మనం Christ as king, true king. కొలస్సీ రెండులో పాత నిబంధనలో క్రీస్తుకు సాదృశ్యంగా చాలా ఇవ్వబడినాయి. ఓల్డ్ టెస్టిమెంట్లో బలి పశువుగా క్రీస్తున్నాడు, బలి పశువుగా గొర్రెపిల్ల మరి చంపబడింది. ఇక్కడ యాజకులు అక్కడ పరిశుద్ధ అతి పరిశుద్ధ స్థలంలో బలి అర్పించడం ఆ పద్ధతి ఎంతో చాలా ప్రత్యేక పద్ధతి ఉంటుందండి. రెండు గొర్రెలు ఉండాలి, ఒకటేమో యెహోవా పేరు, ఒకటి ఇశ్రాయేలు పేరు. ఒకటి యెహోవా పేరుదేమో వహించి రక్తం తీస్తారు, అది ఇశ్రాయేలు పేరు దగ్గరేమో ఈ రక్తాన్ని ఆ గొర్రెపిల్ల మీద పెట్టి చేయి పెట్టి దాన్ని వదిలిపెట్టేస్తారట. అది చూడండి ఎంత ప్రొసీజరు, అదంతా పాప ప్రాయశ్చిత్తకే చేయబడింది. మరి గాడిద ఇక్కడైతే గాడిద ఎన్నుకుని ఆయన క్రీస్తు వచ్చాడు రారాజుగా. మరి క్రీస్తు మరి గొర్రె గోడ గాడిద ఎక్కు ఎత్తుకున్న ఎక్కిన అనుభవం కోసం ఒక గత చరిత్ర ఉందండి. అది నిజంగా మన ఓల్డ్ టెస్టిమెంట్ సరిగ్గా చదవము, కానీ సరిగ్గా చదివితే చాలా స్పష్టంగా ఉంది. ఓల్డ్ టెస్టిమెంట్లో దావీదు వృద్ధాప్యంలో ఉన్నప్పుడట అబ్షాలోం కొడుకు కదా, రాజు అవ్వాలి. అప్పుడు అదో అదోని మరి అదోనిజా తను మరి ఇంకో కొడుకుంటాడు. అయితే ఆ తర్వాత మరి ఎవరు రాజు అవుతాడా అనుకునే ఆ టైంలో మరి తర్వాత సొలొమోను రాజు అవ్వాలని బత్షెబ కోరుకునే వాగ్దానం ఇచ్చాడు కనుక అదోనిజా ఆ జవాబును తీసుకుని వెళ్ళి బలియాగం చేసేసి నేనే రాజుని ప్రకటించేసుకొని మరి నాతాను చెప్పినట్లు బత్షెబ నాతా మరి బత్షెబను మరి నాతాను కలిసి ఇది ఎట్లా సాధ్యమైంది, అది అదోనిజా రాజు అని చెప్పి డిక్లేర్ చేసేసుకోవడం, బలర్పించడం జరిగి చేసేసాడు అని దావీదు చెప్తే దావీదు చక్కటి ఐడియా ఇస్తాడు. వెళ్ళి నువ్వు వీళ్ళు మా సొలొమోను కూడా చంపేస్తారని ఆ తల్లిని సొలొమోనును రాజుకు చెప్పేటప్పటికి దావీదు ఒక ప్లాన్ వేశాడు. దావీదు ఇది మాస్టర్ ప్లాన్ కదండి. ఏమన్నారంటే నా గాడిద మీద బట్టలు వేసి మరి గాడిద మీద నా గాడిద మీద సొలొమోను ఎక్కించేసి ఊరేగించేసి అప్పుడు రాజుగా డిక్లేర్ చేసేసి తీసుకురండి, అపాయింటెడ్ కింగ్ అని చెప్పండి అని జయ జయనాథాలు చెప్పండి అని దావీదు సలహా ఇస్తాడు మంచం మీద ఉండి. అప్పుడు ఆ సొలొమోను బట్ అప్పుడు ఆ రకంగా తను ఆ టైంలో ఆ గాడిద ఎక్కడం జరిగింది. ఇక్కడ కూడా క్రీస్తు మరి గాడిద ఎక్కడం సమాధానం గుర్తు అనుకోండి, కానీ ఇక్కడ కూడా దావీదు చెప్పిన టైంలో సొలొమోను ఎక్కినట్టు చూస్తున్నాం. మరి ఇక్కడైతే సొలొమోనుకు బట్టలు అయితే పరచలేదు, ఇంకో సందర్భంలో పరిచింది మనం గమనిద్దాం. ఏలియా మంచి ప్రవక్తే. మరి హోరేబు పర్వతానికి రమ్మని దేవుడు చెప్పి ఆహారం పంపించినప్పుడు అది మళ్ళీ స్వరం వచ్చాక మొక్కారు. అప్పుడు ఎలి మరి ఏలియా ప్రవక్తకు ఆ మూడు పనులు అప్పు చెప్పాడు. ఎలీషాను అభిషేకించాలి, జెహూ అనే అతన్ని రాజుగా చేయాలి. అప్పుడు రెండో రాజులు తొమ్మిది పదమూడులో ఇశ్రాయేలు రాజులందరూ ఖర్జూరపు మట్టలు పట్టుకుని అక్కడ ఖర్జూరపు మట్టలు పట్టుకున్న అనుభవం రాజుగా డిక్లేర్ చేయడం, మరి అక్కడ ఆయనకి అభిషేకం ఇవ్వాలి నువ్వు ఏలియా అని చెప్పినప్పుడు ఆ అప్పుడు అక్కడ బట్టలు పరి పరిచారు, తర్వాత ఖర్జూరపు మట్టలు పట్టుకున్నారు. ఇదే అనుభవం క్రీస్తుకు కూడా జరిగింది అక్కడే. అందుకనే మూడో జకరియా తొమ్మిది తొమ్మిదిలో ఇదిగో నీ రాజు వచ్చుచుండి సియో కుమారి సంతోషించు, యెరూషలేం కుమారి ఉల్లాసించు. గాడిద ఎక్కొస్తాడు అన్ని పాటలు ఉందండి. అదే ఆ గాడిద ఎక్కొస్తాడు, ఆ ప్రశ్న నెరవేరేట్టుగా ఆ రాజులో రాజుగా ఆయన వస్తూ ఉన్నాడు. అయితే ఈ అనుభవంలో నిజంగానే బట్టలు పరు ఖర్జూర బట్టలు పరిచే అనుభవాలు ఎక్కడెక్కడ ఉన్నాయో ఒక్కసారి చూద్దాం. లేవికాండ ఇరవై మూడు మూడు దాంట్లో ఖర్జూర ఏడవ నెలలో పదిహేనవ రోజు వారు ఆ పండుగ దినమున బట్టలు మట్టలు పట్టుకుని ఖర్జూర మట్టలు పట్టుకుని ఉత్సాహం చేస్తూ జరుగుతుంది. ఆ తర్వాత మరి ఇక్కడ క్రీస్తుకు కూడా మరి ఖర్జూరపు మట్టలు మరి చేత పట్టుకుని వాళ్ళు హోసన్నాని కేకలు వేయడం జరుగుతుంది. రాబో దినాల్లో రాకడ సమయంలో ప్రకటన ఏడు తొమ్మిదిలో రాకడ దినాల్లో తెల్లని వస్త్రాలు దొరుకుని మళ్ళీ సింహాసనాసీనుడైన వానికి రక్షణ బట్టి స్తోత్రాలు చేస్తూ ఖర్జూరపు మట్టలు పట్టుకుని వెళ్తారు. అది చదవండి ప్రకటన ఏడు తొమ్మిదిలో. అది మనం రాబో దినాల్లో ఈ దినమే కాదు, ఆ దినాన్న మనం అలా ఎదుర్కొంటామని గుర్తుపెట్టుకుందాం. ఆదివారం అనేది ఎలా వచ్చింది? ఆరాధన జరిగేది కాదు ఇంతకు ముందు. అది ఆదివారం విశ్రాంతి దినం శనివారంగా నిర్ణయించేది. కానీ మట్లాదివారం తర్వాత నుంచి అది పునరుద్ధాన దినంగా డిక్లేర్ చేయబడింది. ఆ దిన ఆదివారం అని పేరు వచ్చి దాన్ని ఘనంగా క్రీస్తుని ఆహ్వానించడం జరిగింది. మట్టలతో హోసన్నాను ఆహ్వానించగా రారాజుగా ఆ ప్రవేశాన్ని ఈత, ఖర్జూరం, కొబ్బరి, తాడి చెట్లు అవన్నీ కూడా ఆ ఒకే ఫ్యామిలీ, అవన్నీ కూడా ఆకులతోటి ఘనపరిచారు. పునరుద్ధాన దినం అంటే ఆదివారం. ఇరవై ఎనిమిది మత్తయిలో ఆదివారం ఉదయముననే అన్నారంటే ఆదివారం అక్కడ పునరుద్ధాన దినాన్ని నుంచి ఆదివారంగా మనం ఆరాధిస్తున్నాం. పెంతెకోస్తు దినం కూడా పరిశుద్ధాత్మ దిగి వచ్చిన రోజు కూడా ఆదివారమే. దానికి ఒక చక్కటి సీక్వెన్స్ ఉంది. ఏంటంటే ఆ పండుగ ఏడవ దినాన్న మరి విశ్రాంతి దినం అని చెప్తూ లేవికాండ ఇరవై మూడు పదిహేనులో ఏడు వారములు అంటే ఏడేళ్ళు నలభై తొమ్మిది రోజులు ఆ తర్వాత రోజు అని ఉంది. పదిహేనో రోజు, యాభయో రోజు, నలభై తొమ్మిది రోజుల తర్వాత వచ్చే తర్వాత రోజు అంటే యాభయో రోజు. పెంట అంటే యాభై, అది పెంతెకోస్తు దినాన్న జరగటం, ఆదివారం జరగటం. ఇక్కడ కూడా ఆదివారాన్నే మట్లాదివారం, తర్వాత పునరుద్ధానం కూడా ఆదివారమే, అది గుర్తుంచుకుందాం. ఇరవై ఏడులో ఆదివారంలోనే రొట్టె విరుచుడు జరిగింది. ఇంటింటా రొట్టె విరిచేవారు. ఒకటో కొరింథీ పదహారులో ప్రతి ఆదివారము వర్ధుల కొలది సొమ్ము ఇచ్చారు, ప్రత్యేకించుకున్న దినము. తర్వాత ప్రకటన ఒకటి పదిలో పరలోక దర్శనము యోహాను జరిగింది కూడా ప్రభు దినాన్నే. ఇవన్నీ కూడా ఆదివారం యొక్క ప్రత్యేకత సూచిస్తుంది. ప్రతి దానికి లెక్క ఉందండి. మన జీవితంలో నేర్చుకోవాల్సింది ఆత్మతో సత్యంతో ఆరాధించాలి. సత్యం తెలియకుండా సరైన ఆరాధన చేయలేం. ట్రూత్ లేకుండా ట్రూ వర్షిప్ చేయలేం. మళ్ళీ చెప్తా, ట్రూత్ లేకుండా ట్రూ వర్షిప్ చేయలేం. స్తుతులతో ఆరాధించి ఆహ్వానించాలి. Hosanna, save us now, now itself, ఇప్పుడే రక్షించు అని అర్థం అన్నాను కదా, మళ్ళీ చెప్తున్నా. బట్టలు పరిచారు, ఈత కొమ్మలతో ఖర్జూర మట్టలతో ఆరాధించారు, సరియైన దేవుని ఆరాధించారు, సరియైన మనసుతో సత్యమయ్యి సత్యమైన కొంతమంది సరియైన మనసుతో ఆరాధించలేని వారిగా ఉంటే గ్రహించుకోవాలి. సరియైన మనసుతో మరి సత్యంతో సరియైన తెలియక ఆరాధించ అవచ్చు, కానీ ఇప్పుడు తెలిసాక సరియైన స్థితిలో ఆరాధించాలి. ఆ ఉద్దేశాలు సరిలేకపోతే ప్రార్థనలకు జవాబు రావని కూడా గ్రహించాలి. చక్కగా ఆహ్వానించి ఆ రక్షకుని ఆరాధించారు. ఏ రోజు మరి ఆ ప్రాధాన్యతలో కొందరు విభిన్నంగా ఉంటాయి. మరి ఎలా ఉంటాయి అంటే మనకి మనం ఏం కోరుకోవాలి అని అంటే ప్రభు దగ్గర మా పిల్లల మాట వినాలి, ఆరోగ్యం లేదు, శత్రువులు ఉన్నారు, నెమ్మది లేదు, అప్పులు ఉన్నాయి, ఇవన్నీ చెప్తారే కానీ నా పాపాలు క్షమించు, నా హృదయాన్ని సరిచేయని అడిగే వాళ్ళు చాలా తక్కువ. అది మనం నేర్చుకోవాలి. అపవిత్రత నుంచి విడుదల కావాలని మనం కోరుకోవాలి. అది మనకు చాలా అవసరం. బాల్యంలో మరి బంగారు బాతు కథ వినే ఉంటాం. అది బంగారు గుడ్డు పెట్టేది. అది బాతు అయితే సామాన్య సామాన్యమైన బాతే కానీ పెట్టే గుడ్డు మాత్రం బంగారపు గుడ్డు. మన గుడ్డు కావాలా బాతు కావాలా అంటే మనం బాతునే కోరుకోవాలి, ఎందుకంటే రోజు గుడ్డు పెడుతుంది కాబట్టి. కాబట్టి ప్రభువును మనం కోరుకోవాలి, జయమేమని అడగాలి, పాపంపై విజయం పొందాలి, అనేక ఆశీర్వాదాలు పొందుకోవాలి. మనం తినవద్దన పండు తిన్నాక పాపం వచ్చాక అప్పుడు కొత్తగా ముళ్ళ పొదలు వచ్చాయి, సూర్యవేడి ఎక్కువైపోయింది. మరి మరి ఒక ఒక జబ్బు వచ్చిందంటే దానికి కారణం తెలుసుకుంటానికి అర్థమైతేనే వైద్యుడు వైద్యం చేయగలడు కదా. అలాగే మన పాపం యొక్క స్థితి, ఏ పాపము ద్వారా మనకి జవాబు రావట్లేదో తెలుసుకుని దేవుని చిత్తంలో దాన్ని సరిచేసుకుంటే మనం గొప్ప దీవెన పొందుతాం. రక్షించు రక్షించు అని అరిచారు కానీ వారు బానిసత్వం తప్పించే మోషే వలె క్రీస్తుని కోరుకున్నారే కానీ పాపాల నుంచి తప్పించు అని అడగటం చేతకాలేదు. ఆ రోజుల్లో యుద్ధాలతో సహాయం కోరితే ఈ శత్రువుని తప్పించాడు. కానీ పాపం తొలగించడానికి ప్రాముఖ్యమైంది దేవుని చిత్తమే. కానీ అందరిలో మనకు ముఖ్యంగా దేవుడు హృదయాన్ని చూసేవాడు కదా. నెహెమ్యా దానియేలు యొక్క హృదయంలో మా మాకు తగినదే, మేము పాపాత్ములము, మాకు శిక్ష తగినని ఒప్పుకున్నారు. ఈ దినాల్లో మనం కూడా అలాగే ఒప్పుకోవాలి. మాకు ఈ పాపము వల్ల ఈ ఈ అనుభవాలు వస్తున్నాయి, ఈ నష్టం జరుగుతుంది, ఈ జవాబు రావట్లేదు, మా పాపమే కారణమని ఒప్పుకుంటే దేవుడు నమ్మదగిన వాడు. మన సమస్త దుర్నీతి నుంచి పవిత్రులుగా చేసి మన జవాబులు ఇచ్చే దేవుడు మనం గుర్తించుకుందాం. మన ఉన్నత స్థితి ఇచ్చాడు. ఎట్టి శ్రమలున్నా బయటకు రావాలంటే, శాప విమోచన కావాలంటే, ప్రతి శోధ నుంచి రక్షించబడాలంటే హోసన్నా మరి రక్షించి ఇప్పుడే అని అడిగే వారంగా ఉండాలి. మరి గుడ్ ఫ్రైడేలో వాళ్ళే వాళ్ళు వేరే దృక్పథంతో క్రీస్తుని చూశారు కనుక వాళ్ళకి అది ఆ మూమెంట్లో వాళ్ళకి సరిగ్గా రక్షించలేడని గ్రహించుకుని మళ్ళా ఆయన సిలువ వేసే అని అరుస్తూ మొదలెట్టారు. నా జీ మన జీవితం శుద్ధి చేయాలని అడగాలి, ఆయన కుమారుని ద్వారా మన విజయం పొందాలని అడగాలి. మరి నతానియేలు యూదుల రాజును గుర్తించాడు. మట్టలాదివారంలో రా రాజుగా చూపించుకున్నాడు. రాజ్యం ఎలబోతున్నాడు, రారాజు, ఆయన భుజంపై రాజ్యభారం ఉంది. యెషయా, యిర్మీయా, యెహెజ్కేలు ప్రవక్తలు, చిన్న ప్రవక్తలు కూడా ప్రవచించారు. మొదటి రాకడలో రక్షకుడుగా చూపించుకున్నాడు. కానీ ఇప్పుడు నేనే రాజుని, లార్డ్ ఆఫ్ లార్డ్స్, మరి రాజులకు రాజు, ప్రభులకు ప్రభువు, మహిమ హల్లెలూయా, యేసు సమాధానకర్త, మహిమ హల్లెలూయా అని పాడుకోవాలి మనం. అని మరి ఈరోజే ఆయన నీతికి రాజు, సమాధానానికి రాజు, మహిమకు రాజు, రాజులకు రాజు. నూట పదో కీర్తనలో మెల్కీసెదెకుతో పోల్చారు. పది పర్సెంట్ ఆయన అబ్రహాం ఇచ్చాడు కదా, అది షాలేము రాజు యాజకుడిగా హెబ్రీ ఏడు మూడులో దాని గురించి ఎంతో స్పష్టంగా నీతికి రాజు, సమాధాన రాజు, షాలేము రాజు, అతని తల్లిదండ్రులు లేనివాడు, జీవంనకు తండ్రి లేనివాడే దేవుని కుమారుడు అనిపించుకున్నాడు. ఇది క్రీస్తు కూడా వర్తిస్తుంది. మరి ఆ రాజు మరి మనకి గమనిస్తే మరి రాజు మంచివాడు కాకపోతే ప్రజలు మంచిగా ఉండలేరు, ఆఫీసర్ మంచిగా ఉండకపోతే మిగిలిన వాళ్ళు ఉండలేరు. ఎలాగంటే కొర్నేలి భక్తుడు కాబట్టి వాడి పనివాడు కూడా భక్తుడే. ఆ ఆ భక్తుడినే మరి పేతురు కోసం పంపించాడు కదా, ఆ పరివారం అంతా పన్ మంచివారై ఉంటారు. కాబట్టి మన రాజు మంచోడైతే, నీతికి రాజు అయితే మనం నీతి పరులుగా ఉండాలి. ఆ బట్టలు వర్ణించిన షేబా కూడా సొలొమోను రాజు యొక్క పనివారి యొక్క వస్త్రాలు కూడా వర్ణించింది. అది చూడండి, దాన్ని బట్టి కూడా మన మన అనుభవాల్లో ప్రభువు మనకి రాజుగా ఉన్నప్పుడు ఆయన లక్షణాలన్నీ మనలో కూడా రావాలి. మనలో కూడా ఇతరులు గుర్తించి మనం వర్ణించే వాళ్ళుగా ఉంటారు. నీతికి రాజు నా ప్రభువు అని స్వీకరిస్తారు. అయితే ఆయన ఐశ్వర్యంలో మనకు కూడా పాలు ఉంటుంది. ఆయన నీతి సూర్యుడు, నీతికి రాజు, రాజుకు భయపడతాం. అలాగే అందరం కూడా మరి నీతికి అనుసరించి నడిచే వాళ్ళంగా ఉన్నప్పుడు దేవుని బిడ్డలంగా మనం గుర్తింపబడతాం, మరి భక్తిలో గౌరవించబడతాం. ఆయన మన నీతికి అప్పగించుకోవాలి మన మనల్ని. మన ప్రభు మన గొప్ప దేవుడు. అయితే సమాధానంలో రాజు. ఎంత డబ్బున్నా సమాధానం లేని వారు ఎంతోమంది ఉన్నారు. ఉద్యోగంలో సమాధానం లేదు, కానీ నీతిని సంపాదించుకోవాలి. ఇక్కడ మరి కీర్తనలు ఇరవై నాలుగులో సమ సమాధానం ఇచ్చే రాజు ఆయన. తర్వాత గుమ్మములారా మీ పురాతన తలుపులారా మీరు లేవనెత్తుకోండి, మహిమగల రాజు ప్రవేశించినట్లు అంటాడు. ఎందుకంటే నీతి గల రాజు వస్తున్నాడు, సమాధానం ఇచ్చేవాడు, అవమానం తీసివేసి గౌరవం ఇచ్చేవాడు. మరి ప్రకటన పంతొమ్మిది పదహారులో రాజులకు రాజు, ప్రభులకు ప్రభు, తల్లిని వస్త్రాలు ధరించి తొడపై కూడా రాయబడుతుంది ఆయన నీతి గల రాజుని. ఉన్నతమైన రాజు, రాజులందరూ వచ్చి సాగిలు పడతారు, నీతి సమాధాన రాజుని గౌరవిస్తారు. అదే రీతిగా మనము గౌరవం పొందుతామని గుర్తుంచుకుందాం. గాడిద మీద క్రీస్తు వచ్చాడు, గుర్రం మీద, తెల్ల గుర్రం మీద రానే అన్నాడు. మరి యుద్ధాలకు మరి గాడిద సమాధానం సూచన అనుకున్నాం కదా. సొలొమోను వీధుల్లో దావీదు మరి గాడిదను ఎక్కిన ఊరేగాడు. అది ఇక్కడ క్రీస్తు ఇక్కడ తెల్లని గుర్రంపై రాకల్లో ప్రకటన పంతొమ్మిదిలో రానే ఉన్నాడు. రెండెంచుగా ఖడ్గంతో వస్తాడు. ఆయన ప్రిన్స్ ఆఫ్ పీస్గా వచ్చాడు. ఇప్పుడు మనకి మరి పవిత్రపరిచే రాజుగా, మరి న్యాయ తీర్పులో నిలబడే రాజుగా వస్తాడు. అపవిత్ర తొలగించే రాజుగా వస్తాడు. ఆలయాన్ని శుద్ధి చేసిన అనుభవంతో వస్తాడు. మీకా చెప్పింది ఏంటంటే, ఎంతో మంది భక్తులు చెప్పారు శాంతి సమాధానాలను మీకా చెప్పాడు. యెషయా అరవై ఒకటి ఏడు పదిలో సంతోషం ఆనందంతో నింపబడిన రాజ్యం చూస్తాం. తర్వాత ఆమోసు తొమ్మిది పదమూడులో సమృద్ధితో నింపబడే రోజులు చూస్తాం. అంజూరపు చెట్లను పోల్చి ఫలించాలని ఆ సమయం కోసం మనం వేచి ఉందాం. క్రిస్మస్లో మేము భక్తిగా ఉంటాం, లెంట్ రోజులు క్రిస్మస్లో మనం ఉత్సాహపడతాం, మరి లెంట్లో మేము భక్తితో ఉంటాం లెండి అంటారు. అలా కాదు, ఎప్పుడు భక్తితోనే ఉండాలి. ఎలా ఉంటుందంటే ఆ రాజ్యం ఆమోసు తొమ్మిది పదమూడులో భూమి పండు పంట పండే భూమిగా మారుతుంది, కొండలు రసధారాలు పోస్తాయి. మరి అక్కడ విత్తేవాడు పక్కనే కొయ్యవాడు కూడా వస్తాడు. పంట ఒక పంట ఉండేది, ఇప్పుడు మూడు పంటలు పండిస్తున్నారు. అతి విస్తారమైన పంట ఇచ్చే అనుభవాలు వస్తాయి. దేవుని ఆత్మ మన మధ్య ఉంటుంది. యో యోవేలు చెప్పినట్లుగా రెండు ఇరవై ఎనిమిదిలో దేవుని ఆత్మ సమృద్ధిగా మన మధ్య ఉంటుంది. సముద్రంలో నీరు తగ్గుతుందా? యెహోవా మహాత్యము నిండిన వాక్యముతో నిండి ఉంటుందంటండి ఆ దినాలు. హబక్కూకు కూడా అంటాడు అక్కడ రెండు పద్నాలుగులో. అయితే నీతిమంతులు ఆ రాజ్యం స్వతంత్రించుకుంటారు. ఆ రాజ్యంలో మనకు కూడా బాలి భాగం ఉంటుంది కాబట్టి మరి యెషయా తొమ్మిదిలో రాజ్యంలో మత్తయి చెప్పిన విధంగా మనందరూ కూడా ఆనందపడేటువంటి ఆ మంచి రోజుల కోసం నిరీక్షిద్దాం. రారాజుగా ఆయన ఆహ్వానిద్దాం. ఆయన ఖర్జూర బట్టలతో, తెల్ల వస్త్రాలతో, నీతి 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 నీతికి రాజుగా, సమాధానకర్తగా కర్తగా ఉంటూ ఆయన మనం ఎవ్రీథింగ్ న్యూగా చేసేటువంటి ఆ గొప్ప దేవుణ్ణి మనం ఆరాధిద్దాం. నాకు చిన్నప్పుడు పాట గుర్తొస్తుంది, He is my everything, he is my all, he is my everything, he is my Christ, he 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 made everything new, he is my everything, and what about you? నాకైతే ప్రభు సర్వమై ఉన్నాడు, నీ సంగతి ఏంటి? నీవు ఆయన సర్వమై ఉన్నాడా? ఆయన నీ జీవితంలో రారాజుగా ఉన్నాడా అని మనం ప్రశ్నించుకుందాం. అటువంటి గొప్ప కృప ఈ దినాన్న ప్రభు మనకు సమృద్ధిగా అనుగ్రహించుగాక. దేవుని కృప మనందరితో ఉండి ఈ హోలీ వీక్కి సిద్ధపడదాం, మరి గుడ్ ఫ్రైడే సిద్ధపడదాం, పునరుద్ధాన శక్తితో మనం దేవుని సేవించడానికి సిద్ధపడదాం. అటు కృప మనకి వారమంతా దేవుడు అనుగ్రహించుగాక. ఆమేన్.